హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనము త్రిభుజంలోని కోణాల గురించి తెలుసుకుంటాం. ఓకేనా? ముందు వీడియోలో మనము కొన్ని నేర్చుకున్నాం. ఏమేమి? సదృశ్య కోణాలు, శీర్షాభిముఖ కోణాలు, ఏకాంతర కోణాలు, తిర్యక్ రేఖ, సమాంతర రేఖలు, ఇవన్నీ కూడా. అవన్నీ ఒక్కసారి కానీ మీరు రీకాల్ చేసుకున్నారంటే ఈ వీడియోలోని కొన్ని ప్రాబ్లమ్స్ దాన్ని బేస్ చేసుకునే ఉంటుంది కాబట్టి మీకు ఈజీగా అర్థమవుతుంది. ఓకేనా? లేదు అలానే చూసినా అర్థమయ్యేలాగే చెప్తాను. ఓకే, ఇప్పుడు మనం ఫస్ట్ ప్రాబ్లం చూసామంటే ట్రయాంగిల్ ఏబీసీలో యాంగిల్ ఏ ముప్పై డిగ్రీలు, యాంగిల్ బి నలభై ఐదు డిగ్రీలు అయినా యాంగిల్ సి ఎంత అని అన్నారు. మనకు తెలుసు ఏ త్రిభుజమైనా సరే మూడు కోణాల మొత్తం కూడా నూట ఎనభై డిగ్రీలు అవుతుంది. ఏ త్రిభుజంలో అయినా మూడు కోణాల మొత్తం ఎంత అంటే నూట ఎనభై డిగ్రీలు. ఇక్కడ రెండు కోణాలు ఇచ్చారు, మూడో కోణం కనుక్కోమన్నారు. ఇప్పుడు మనం ఈ రెండు కోణాలని యాడ్ చేసుకొని నూట ఎనభైలో నుంచి తీసేసామనుకోండి, ఈ మూడో కోణం వస్తుంది కదా. ఈ రెండు యాడ్ చేసుకుంటే డెబ్బై ఐదు డిగ్రీలు. దాన్ని నూట ఎనభైలో నుంచి తీసేసామంటే ఐదు సున్నా ఒకటి. మూడో కోణం ఎంత అంటే యాంగిల్ సి ఎంత అంటే నూట ఐదు డిగ్రీలు. ఓకేనా? మళ్ళీ ఈ మూడు యాడ్ చేసుకుంటే ఎంత రావాలి? నూట ఎనభై డిగ్రీలు రావాలి. ఓకేనా? నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. ఇక్కడ చూడండి, ట్రయాంగిల్ ఏబిసిలో angle A equal to three into angle B, మరి angle C equal to two into angle B అయిన త్రిభుజంలోని మూడు కోణాలను కనుక్కోండి అన్నారు. మనకు తెలుసు త్రిభుజం ఎలా ఉంటే ఇది ఏ అనుకుంటాం, బి అనుకున్నాము, సి అనుకుంటాం. ఓకేనా? ఇక్కడ యాంగిల్ ఏ ఎంత అంటే బి కంటే త్రీ టైమ్స్ ఎక్కువ. ఓకే, యాంగిల్ సి అనేది బి కంటే రెండు రెట్లు ఎక్కువ అయితే మూడు కోణాలు ఎంత అన్నారు. ఇప్పుడు మనకి బి పైన ఈ రెండు ఆధారపడి ఉంది కాబట్టి బి మనకి తెలియదు కాబట్టి ఫస్ట్ ఎక్స్ అనుకుంటాం. ఏ ఎంత? మూడు రెట్లు యాంగిల్ బికి, అంటే దీనికి మూడు రెట్లు అంటే త్రీ ఎక్స్. యాంగిల్ సి ఇక్కడ వచ్చే కోణం ఎంతంట? బికి రెండు రెట్లు. ఓకేనా? బి వచ్చే ఎక్స్ అనుకుంటే రెండు రెట్లు అంటే టూ ఎక్స్. ఇప్పుడు ఈ మూడు కోణాలని మనం కనుక్కోవాలి. ఓకేనా? త్రిభుజంలో మూడు కోణాలు మొత్తం మనకు తెలుసు నూట ఎనభై డిగ్రీలు అని కదా. ఇప్పుడు ఈ మూడు యాడ్ చేసుకుంటే మూడు ఎక్స్, ఇది ఒకటి నాలుగు ఎక్స్, ఆరు ఎక్స్. ఆరు ఎక్స్ వాల్యూ ఎంతంట? నూట ఎనభై డిగ్రీలు. అంటే మూడు కోణాలు మొత్తం కూడా నూట ఎనభై డిగ్రీలు. ఇప్పుడు ఆరు ఎక్కంతో రెండు వైపులా క్యాన్సిల్ చేస్తాం. ఆరు ఒకట్ల ఆరు, ఆరు మూడు పద్దెనిమిది, ఆరు సున్నాల సున్నా. మనకి ఎక్స్ వాల్యూ ముప్పై వచ్చింది. ఇప్పుడు బి వాల్యూ ఎంత అంటే ముప్పై డిగ్రీలు. సి వాల్యూ అంటే టూ ఇంటూ ఎక్స్ అంటే ముప్పై ఇంటూ రెండు అరవై డిగ్రీలు. దీని వాల్యూ ఏ వాల్యూ ఎంత అంటే మూడు ఇంటూ ముప్పై తొంభై డిగ్రీలు. ఓకేనా? ఇది మనం కనుక్కున్నాం. ఇప్పుడు ఈ మూడు కూడా యాడ్ చేయండి, ఎంత అవుతుంది? నూట ఎనభై డిగ్రీలు అవుతుంది. ఓకేనా? ఇంతే. ఏ లెక్కకి ఆన్సర్ ఎంత? ఏ యాంగిల్ ఏ తొంభై డిగ్రీలు, యాంగిల్ బి ముప్పై డిగ్రీలు, యాంగిల్ సి అరవై డిగ్రీలు. ఓకేనా? నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. నెక్స్ట్ ప్రాబ్లం చూస్తే ట్రయాంగిల్ ఏబిసిలో సి వద్ద లంబకోణం గలదు. అంటే ఇక్కడ ఇక్కడ ఉంది కదా, ఇక్కడ వచ్చి లంబకోణం అంటే తొంభై డిగ్రీలు లంబకోణం గలదు. మరియు సిడి పర్పెండిక్యులర్ ఏబి అంటే సిడి ఇది ఉంది కదా, ఈ సిడి ఈ లైను, ఏబి ఈ లైను, ఈ రెండు కూడా లంబంగా ఉన్నాయట. అంటే ఇక్కడ ఏర్పడే కోణం తొంభై డిగ్రీలు, ఇక్కడ కూడాను తొంభై డిగ్రీలు ఏర్పడుతుంది ఇక్కడ కూడా. ఓకే, తర్వాత యాంగిల్ ఏ దగ్గర ఎంత అంట యాభై ఐదు డిగ్రీలు అయితే యాంగిల్ ఏసిడి, ఏసిడి అంటే ఇక్కడ ఉంది కదా, ఇక్కడ సి, ఇటువైపు ఈ త్రిభుజంలో సి, ఇది కనుక్కోవాలి. నెక్స్ట్ బిసిడి ఇటువైపు సి దగ్గర ఉండేది కనుక్కోవాలి. ఇటువైపు సి అటువైపు సి రెండు కనుక్కోవాలి. తర్వాత బి దగ్గర కోణం ఏబిసి ఈ మొత్తంలో ఇక్కడ బి దగ్గర కోణం కనుక్కోవాలి. ఓకేనా? ఇప్పుడు చూద్దాం. వాళ్ళు ఇచ్చిన దాన్నే తీసుకొని ఇక్కడ యాభై ఐదు డిగ్రీలు ఉంది కదా, యాంగిల్ ఏ దగ్గర యాభై ఐదు డిగ్రీలు ఉంది. తర్వాత ఇక్కడ ఇవి రెండు లంబంగా ఉంది కాబట్టి ఏడిసి డి దగ్గర వచ్చి తొంభై డిగ్రీలు ఉంది కదా. ఇప్పుడు ఒక త్రిభుజంలోని మూడు కోణాలు మొత్తం, ఇప్పుడు ఈ చిన్న త్రిభుజం తీసుకుంటున్న ఈ త్రిభుజంలోని మూడు కోణాలు మొత్తం నూట ఎనభై డిగ్రీలు కాబట్టి మనకి రెండు తెలుసు. ఇక్కడ వచ్చి తొంభై డిగ్రీలు, ఇక్కడ వచ్చి యాభై ఐదు డిగ్రీలు. ఈ రెండు యాడ్ చేసామంటే నూట నలభై ఐదు డిగ్రీలు. దీన్ని తీసేస్తే ఇక్కడ సి, ఈ చిన్న త్రిభుజంలో సి వాల్యూ తెలుస్తుంది, యాంగిల్ సి. ఓకే, ఇప్పుడు దీన్ని తీసామంటే ఐదు మూడు అంటే ముప్పై ఐదు డిగ్రీలు. ఈ ఫస్ట్ దానికి యాంగిల్ ఏసిడికి దీనికి వచ్చి ముప్పై ఐదు డిగ్రీలు. ఓకే, నెక్స్ట్ ఏమి బిసిడి కనుక్కోమన్నారు. బిసిడి కనుక్కోమన్నారు. ఇటువైపు వచ్చి మనకి ఎంత వచ్చింది? ముప్పై ఐదు డిగ్రీలు వచ్చింది కదా ఇక్కడ.
యాంగిల్ సి వాల్యూ ముప్పై ఐదు వచ్చింది. ఇక్కడ ఎంత అన్నప్పుడు మనకి స్టార్టింగ్లోనే సి వద్ద లంబ కోణం అన్నాను కదా లెక్కలో, అంటే ఇక్కడ మొత్తం తొంభై డిగ్రీలు కదా. తొంభై డిగ్రీలో ముప్పై ఐదు తీసేస్తే ఇటువైపు సి వస్తుంది ఈ త్రిభుజంలో. ఓకే, తొంభై డిగ్రీలో ముప్పై ఐదు తీసేద్దాం, ఎంత వస్తుంది చూడండి, ఐదు ఎనిమిది ఐదు యాభై ఐదు డిగ్రీలు. ఇక్కడొచ్చి యాభై ఐదు వచ్చింది. ఓకే, ఇప్పుడు దీనికి సెకండ్ దానికి యాభై ఐదు డిగ్రీలు. నెక్స్ట్ ఇక్కడ బి దగ్గర కనుక్కోమన్నారు. మనకి ఇక్కడ డి దగ్గర తొంభై డిగ్రీలు ఉంది. ఇక్కడ ఇప్పుడుదా మనం కనుక్కున్నాం యాభై ఐదు డిగ్రీలని. ఇక్కడ బి దగ్గర కనుక్కోవాలి. ఈ త్రిభుజం ఒక త్రిభుజంలోని మొత్తం కోణాలు నూట ఎనభై డిగ్రీలు తెలుసు. ఇప్పుడు మనకి ఇక్కడ తొంభై డిగ్రీలు, ఇక్కడ యాభై ఐదు డిగ్రీలు మనకి తెలుసు. ఇంక బి దగ్గర ఎంత చూద్దాం. ఎంత అన్నప్పుడు ఇది తొంభై యాభై ఐదు నూట నలభై ఐదు అవుతుంది. దాన్ని తీసేస్తామంటే ఐదు ఏడులో నాలుగు పోతే మూడు, అంటే యాంగిల్ బి దగ్గర ముప్పై ఐదు డిగ్రీలు. ఓకేనా? ఇప్పుడు వాళ్ళు ఇచ్చింది మొత్తం కనుక్కునేస్తున్నాం. దీనికి వచ్చే ఆన్సర్ ముప్పై ఐదు డిగ్రీలు, దీనికి యాభై ఐదు డిగ్రీలు, దీనికి ముప్పై ఐదు డిగ్రీలు. ఓకేనా? అర్థమైందా? ఏ త్రిభుజమైన మూడు కోణాల మొత్తం నూట ఎనభై డిగ్రీలు. దీన్ని బేస్ చేసుకొని ఈ ప్రాబ్లం సాల్వ్ చేస్తాం. ఓకేనా? నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. ఒక త్రిభుజంలో కోణాలు two is to three is to four నిష్పత్తిలో కలవు, అయినా ఆ కోణాలను కనుగొనము అన్నారు. ఈ త్రిభుజంలో ఏబిసి అనుకుంటే ఈ కోణం వచ్చి టూ ఎక్స్, నెక్స్ట్ ఇక్కడ త్రీ ఎక్స్, ఇక్కడ ఫోర్ ఎక్స్, ఈ విధంగా ఉంటే ఈ కోణాలను కనుక్కోండి అన్నారు. ఓకేనా? ఇప్పుడు ఈ మూడు కోణాలను యాడ్ చేసుకుంటే ఎంతకు సమానం? నూట ఎనభై కదా. త్రిభుజంలోని మూడు కోణాలు మొత్తం నూట ఎనభై డిగ్రీలు కదా. ఇప్పుడు ఈ మూడు యాడ్ చేసుకున్నామంటే మూడు ఒక రెండు ఐదు ఒక నాలుగు తొమ్మిది ఎక్స్. ఈ తొమ్మిది ఎక్స్ అనేది దేనికి సమానం? నూట ఎనభై డిగ్రీలకు సమానం. ఓకేనా? దీంట్లో నుంచి మనం ఎక్స్ కనుక్కుంటాం. ఇక్కడ తొమ్మిదితో తొమ్మిది ఒకట్ల తొమ్మిది, తొమ్మిది రెండుల పద్దెనిమిది, తొమ్మిది సున్నాల సున్నా, అంటే ఎక్స్ వాల్యూ మనకి ఎంత వచ్చింది? ఇరవై డిగ్రీలు వచ్చింది. ఇప్పుడు ఆ మూడు కోణాలు ఎంత అంటే ఇక్కడ ఇరవై ఇంటూ రెండు ఎంత? నలభై డిగ్రీలు. యాంగిల్ ఏ వచ్చి నలభై డిగ్రీలు. యాంగిల్ బి ఎంత? బి మూడు ఇంటూ ఎక్స్, మూడు రెండుల ఆరు, అరవై. యాంగిల్ సి ఎంత? ఫోర్ ఇంటూ ఎక్స్ కదా, నాలుగు మూడుల పన్నెండు.
సారీ ఇక్కడ రెండు కదా, సారీ సారీ నాలుగు రెండుల ఎనిమిది, ఎనభై డిగ్రీలు. ఓకే, ఇప్పుడు చూడండి యాంగిల్ ఏ నలభై, యాంగిల్ బి అరవై, యాంగిల్ సి ఎనభై. ఈ మొత్తం కూడితే కూడా మనకి నూట ఎనభై వస్తుంది. ఓకేనా? ఇప్పుడు అర్థమైందా? ఈ మూడు కోణాలు అంటే two X, three X, four X మొత్తం యాడ్ చేసుకుంటే తొమ్మిది ఎక్స్ వచ్చింది. మూడు కోణాలు మొత్తం నూట ఎనభై కాబట్టి ఈక్వల్ చేసి ఎక్స్ వాల్యూ కనుక్కున్నాం, ఇరవై డిగ్రీలు వచ్చింది. దీని నుంచి ఇవన్నీ ప్రతిక్షేపిస్తే angle A forty degrees, angle B sixty degrees, angle C eighty degrees వచ్చాయి. ఓకేనా? నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. ఈ ప్రాబ్లం చూడండి, ఇందులో మనము ఎక్స్ వాల్యూ కనుక్కోవాలి. ఓకేనా? దీన్ని డీప్గా అబ్జర్వ్ చేసామంటే ఇక్కడ ఏబి ఉంది కదా, ఏబి తర్వాత ఇది వచ్చి సిడి, ఇవి రెండు సమాంతర రేఖలు అనుకుంటాం. ఇది ఇలానే పోయిందనుకోండి, తర్వాత ఇక్కడ ఏబి ఇట్లే వచ్చిందనుకోండి, ఈ రెండు లైన్స్ సమాంతర రేఖలు అవుతుంది. ఈ మధ్యలో బీసీ ఉంది కదా, ఈ బీసీ అనేది తిరగ్రేఖ అవుతుంది. అవును కదా, తిరగ్రేఖ అవుతుంది. ఇప్పుడు ఇది రెండు సమాంతర రేఖలు, ఇది తిరగ్రే రేఖ అయినప్పుడు ఏకాంతర కోణాలు సమానం కదా, అంటే ఈ తిర్యక్ రేఖకు కుడివైపు ఎడమవైపు రెండు ఉండాలన్నమాట, అంతరంగా ఉండాలి. ఇవి రెండు సమానం. ఇక్కడ డెబ్బై మూడు డిగ్రీలు ఉంది కదా, ఇక్కడ కూడా డెబ్బై మూడు డిగ్రీలు వస్తుంది. ఓకేనా? దీన్ని ఏమంటాము? ఏకాంతర కోణాలు. ఏకాంతర కోణాలు సమానం కాబట్టి డెబ్బై మూడు డిగ్రీలు ఉంటే ఇక్కడ కూడా డెబ్బై మూడు డిగ్రీలు అవుతుంది. మనం ఎక్స్ కనుక్కోవాలి. ఇప్పుడు ఇక్కడ ఉన్నది ఇక్కడ ఉన్నది ఈ రెండు తెలిసిపోయింది. త్రిభుజంలో మూడు కోణాలు మొత్తం నూట ఎనభై డిగ్రీలు, అది మనకు తెలిసినవి. ఇప్పుడు ఈ రెండు కోణాలను యాడ్ చేసుకొని ఈ నూట ఎనభైలో తీసేసామంటే ఎక్స్ వాల్యూ వస్తుంది. ఓకేనా? ఈ రెండు కలుపుకున్నామంటే ఎంత అవుతుంది? డెబ్బై ఒక నలభై నూట పదమూడు తీసేస్తే పదిలో మూడు పోతే ఏడు, ఏడులో ఒకటి పోతే ఆరు, అంతే. ఇప్పుడు ఎక్స్ వాల్యూ ఎంత అంటే అరవై ఏడు డిగ్రీలు. అర్థమైందా? ఈ రెండు సమాంతర రేఖలు, ఈ మధ్యలో ఉన్నది తిరగ్రేఖ అనుకున్నాము, ఇక్కడ ఉన్నది డెబ్బై మూడు డిగ్రీలు, ఇక్కడ ఇది రెండు కూడా ఏకాంతర కోణాలు కాబట్టి ఏకాంతర కోణాలు సమానం. సో ఈ డెబ్బై మూడు డిగ్రీలు ఇక్కడ సేమ్ అదే వస్తుంది. ఇప్పుడు ఇక్కడ మనకి రెండు కోణాలు తెలుసు కాబట్టి మూడో కోణం కనుక్కోవాలంటే ఈ రెండు యాడ్ చేసి నూట ఎనభైలో తీసేసామంటే మూడో కోణం వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ ప్రాబ్లం చూడండి. ఇందులో ఎక్స్ వాల్యూ ఎక్స్ వాల్యూ కనుక్కోవాలి మనం. ఓకేనా? కొంచెం పైకి ఇక్కడ ఎక్స్ ఎక్స్ ఇవి రెండు సమానం అని అర్థం. ఓకేనా? ఇక్కడ వచ్చి నలభై డిగ్రీలు ఉంది, ఇవి రెండు ఎంత అన్నారు. మనకి త్రిభుజంలో మూడు కోణాలు మొత్తం నూట ఎనభై డిగ్రీలు కాబట్టి ఇక్కడ నలభై ఉంది. నూట ఎనభైలో నలభై తీసేస్తామంటే నూట నలభై వస్తుంది. ఇప్పుడు దీన్ని రెండు ఈక్వల్ పార్ట్స్గా చేసామంటే డెబ్బై డిగ్రీలు డెబ్బై డిగ్రీలు వస్తుంది. ఓకేనా? ఎలా అయినా చేయొచ్చు, లేదా ఎక్స్ ఈ ఎక్స్ కలుపుకుంటే టూ ఎక్స్ ఈక్వల్ టు నూట ఎనభై డిగ్రీలు ఉంటుంది. ఈ నలభై అటువైపు అవుతుంది కాబట్టి మైనస్ నలభై అవుతుంది. Two x equal to one forty, రెండుతో రెండేళ్ళ పద్నాలుగు సున్నా. ఎక్స్ వాల్యూ డెబ్బై డిగ్రీలు కాబట్టి డెబ్బై డెబ్బై. మళ్ళీ మొత్తం యాడ్ చేస్తే కూడా నూట ఎనభై డిగ్రీలు అవుతుంది. ఓకేనా? ఈ ప్రాబ్లంలో మనము X value, Y value, Z value కనుక్కోవాలి. ఓకేనా? దీన్ని డీప్గా అబ్జర్వ్ చేసామంటే ఇక్కడ ఉంది చూడండి, ఈ డిఈ అనే రేఖ, ఈ రేఖను సిబి ఈ రేఖ రెండు సమాంతర రేఖలు అనుకుంటే ఈ ఏబి అనేది తిర్యక్ రేఖ అవుతుంది. ఓకేనా? దీన్ని సదృశ కోణాలు ఇక్కడ ఉంది చూడండి. సదృశ కోణం అంటే ఏమి? ఈ తిర్యక రేఖకు ఒకే వైపు ఉండాలి, ఒకటి అంతరంగా అంటే ఈ రెండు సమాంతర రేఖల మధ్యలో ఒకటి అంతరంగా ఒకటి బాహ్యంగా ఉంటే వీటిని సదృశ కోణాలు అంటారు. సదృశ కోణాలు సమానం కాబట్టి ఇక్కడ ముప్పై డిగ్రీలు ఉంది కాబట్టి ఈ ఎక్స్ వాల్యూ కూడా ముప్పై డిగ్రీలు అవుతుంది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నలభై డిగ్రీలు ఉంది, ఇక్కడ ముప్పై డిగ్రీలు ఉంది. ఈ త్రిభుజాన్ని తీసుకుంటే త్రిభుజంలోని మూడు కోణాలు మొత్తం నూట ఎనభై డిగ్రీలు కాబట్టి ఇక్కడ రెండు కోణాలు కలిపితే డెబ్బై అయింది. ఇంకా నూట ఎనభైలో నుంచి డెబ్బై డిగ్రీలు తీసేసామంటే నూట పది డిగ్రీలు. ఈ జెడ్ వాల్యూ ఎంత అంటే నూట పది డిగ్రీలు. ఓకే, ఇప్పుడు మనకి ఎక్స్ వాల్యూ వచ్చింది, జెడ్ వాల్యూ వచ్చింది, వై కనుక్కోవాలి. ఇప్పుడు దీన్ని అబ్జర్వ్ చేసామంటే ఇది రెండు సమాంతర రేఖలు అన్నాం కదా, ఈ అండ్ సిబి ఈ రెండు. ఇది తిర్యక్ రేఖ, ఏసీ అనేది తిర్యక్ రేఖ అనుకున్నప్పుడు ఇది రెండు సదృశ్య కోణాలు అవుతాయి. ఓకేనా? ఇది తిర్యక్ రేఖకు ఒకే వైపు ఉండి ఒకటి అంతరంగా ఒకటి బాహ్యంగా ఉంటే సదృశ్య కోణాలు అంటారు. ఈ సదృశ్య కోణాలు సమానం కదా, సో ఇక్కడ జెడ్ వాల్యూ నూట పది అయితే వై వాల్యూ కూడాను నూట పది డిగ్రీలే అవుతుంది. ఓకేనా? ఇప్పుడు మనం వీటన్నిటి నుంచి ఎక్స్ వాల్యూ ఎంత, ముప్పై డిగ్రీలు, వై నూట పది డిగ్రీలు, జెడ్ నూట పది డిగ్రీలు అని కనుక్కున్నాం. ఓకేనా? ఇది కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది చూడండి. ఓకే, క్రింది త్రిభుజాలలో ఎక్స్ డిగ్రీ విలువను కనుక్కోండి అన్నారు. ఇక్కడ ఉండే త్రిభుజాల్లో ఎక్స్ వాల్యూ కనుక్కోవాలి. ఇక్కడ మనకి తెలుసు త్రిభుజంలో మూడు కోణాలు మొత్తం నూట ఎనభై డిగ్రీలని. ఇక్కడ రెండు కోణాలు ఇచ్చారు, మూడో కోణం ఎంత అంటే ఈ రెండు కలుపుకొని నూట ఎనభైలో తీసేస్తాం. ఓకేనా? యాభై ఒక అరవై నూట పది, నూట ఎనభైలో నుంచి నూట పది తీసేసామంటే డెబ్బై డిగ్రీలు. ఇక్కడ వచ్చే ఎక్స్ వాల్యూ డెబ్బై డిగ్రీలు. ఇక్కడ ఇలాంటి సింబల్ ఉంటే ఇది లంబకోణం అని, అంటే తొంభై డిగ్రీలు. ఇక్కడ తొంభై డిగ్రీలు ముప్పై డిగ్రీలు ఉంది. ఇక్కడ ఎక్స్ వాల్యూ కనుక్కోవాలి. ఓకేనా? ఈ రెండు కలుపుకుంటే నూట ఇరవై, నూట ఎనభైలో నుంచి నూట ఇరవై పోతే ఎక్స్ వాల్యూ అరవై డిగ్రీలు. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ నూట పది డిగ్రీలు ముప్పై డిగ్రీలు రెండు కలిపితే నూట నలభై, నూట ఎనభైలో నలభై తీసేస్తామంటే నూట నలభై తీస్తే ఇక్కడ ఎక్స్ వాల్యూ వచ్చి నలభై డిగ్రీలు. ఓకేనా? ఇక్కడున్న ప్రాబ్లమ్స్లో ఎక్స్ వాల్యూ వై వాల్యూ కనుక్కోవాలి. ఓకేనా? ఇప్పుడు దీంట్లో వెలుపల వైపు ఇచ్చారు, లోపల రెండిటి విలువ కనుక్కోవాలి. దీనికి వచ్చి దీన్ని అంతర అభిముఖ కోణాలు అంటారు. ఈ రెండింటిని అంతరాభిముఖ కోణాలు అంటారు. ఈ అంతరాభిముఖ కోణాల మొత్తము ఈ బాహ్య కోణానికి సమానం. ఓకేనా? ఈ రెండు కలుపుకుంటే దీనికి సమానం. అంటే ఈ రెండు ఎక్స్ ప్లస్ యాభై ఈక్వల్ టు నూట ఇరవై అనుకుంటే నూట ఇరవైలో నుంచి యాభై తీసేస్తామంటే డెబ్బై వస్తుంది ఎక్స్ వాల్యూ. ఇప్పుడు ఇక్కడ యాభై డెబ్బై ఉంది, ఇది త్రిభుజంలో మూడు కోణాలు అనుకుంటే ఇవి రెండు కలుపుకుంటే నూట ఇరవై, నూట ఎనభైలో నూట ఇరవై పోతే అరవై డిగ్రీలు. ఇక్కడ వై వాల్యూ వచ్చి అరవై. ఇలా అయినా చేయొచ్చు, లేదా దీన్ని ఒక సరళ రేఖ అనుకుంటే సరళ రేఖపై ఒక బిందువు వద్ద చేయకోణం నూట ఎనభై డిగ్రీలు అయితే ఇక్కడ నూట ఇరవై పోతే లోపల అరవై వస్తుంది కదా, మొత్తం నూట ఎనభై అనుకుంటే ఇట్లా ఒక బిందువు వద్ద చేసే కోణం నూట ఎనభై డిగ్రీలు. కోణం అని ఉంటుంది కదా, అందులో ఉంటుంది చూడండి ఆ విధంగా. ఇప్పుడు ఇక్కడ నూట ఇరవై పోతే ఇక్కడ అరవై, ఈ రెండు యాడ్ చేసుకొని నూట ఎనభైలో తీస్తే ఇది వచ్చేస్తుంది. ఓకే, లేదా అంతరాభిముఖ కోణాలు మొత్తం బాహ్య కోణానికి సమానం కాబట్టి ఈ రెండు యాడ్ చేసి దీనికి ఈక్వల్ చేసి ఎక్స్ వాల్యూ కనుక్కున్నాం. ఇప్పుడు ఈ రెండు ఉంది కాబట్టి వై వాల్యూ కనుక్కున్నాం. నెక్స్ట్ ఇందులో చూసామంటే ఈ రెండింటిని ఏమంటారంటే శీర్షాభిముఖ కోణాలు అని అంటారు. ఓకే, ఇప్పుడు రెండు రేఖలు ఇలా ఖండించుకున్నప్పుడు ఒక బిందువు వద్ద ఏర్పడిన కోణాలు ఎదురెదురుగా ఉండే కోణాలు ఈ రెండు శీర్షాభిముఖ కోణాలు అవుతుంది. ఇక్కడ కోణం వస్తుంది కదా, ఈ రెండు శీర్షాభిముఖ కోణాలు అవుతుంది. శీర్షాభిముఖ కోణాలు సమానం. ఇప్పుడు ఎనభై డిగ్రీలు ఉంది కాబట్టి ఇక్కడ కూడా ఎనభై డిగ్రీలు వస్తుంది. ఓకే, ఇప్పుడు ఇక్కడ రెండు కోణాలు ఉన్నాయి. మూడో కోణం కావాలంటే నూట ఎనభైలో నుంచి ఈ రెండు యాడ్ చేసి తీసేస్తాం. అప్పుడు ఇక్కడ ఎంత వస్తుందో చూడండి. ఈ రెండు యాడ్ చేస్తే నూట ముప్పై, నూట ఎనభైలో నూట ముప్పై పోతే యాభై డిగ్రీలు. ఓకే, నెక్స్ట్ ఇది చూడండి. ఇక్కడ చూడండి, ఈ రెండు అంతరాభిముఖ కోణాలు మొత్తం బాహ్య కోణానికి సమానం. ఓకేనా? ఈ రెండు యాడ్ చేసుకుంటే నూట పది డిగ్రీలు, ఎక్స్ వాల్యూ నూట పది డిగ్రీలు. ఇప్పుడు ఈ ఈ రెండు యాడ్ చేసుకొని నూట ఎనభైలో తీసేస్తే నూట పది, ఎనభైలో తీస్తే డెబ్బై డిగ్రీలు. ఓకేనా? లేదా సరళరేఖపై ఒక బిందువు వద్ద చేయి కోణం నూట ఎనభై డిగ్రీలు కాబట్టి ఒకటి తెలిస్తే ఇంకొకటి తీసేస్తాం. ఇప్పుడు ఈ రెండు యాడ్ చేసిన నూట ఎనభై డిగ్రీలు వస్తుంది. లేదా ఈ మూడు యాడ్ చేస్తే కూడా నూట ఎనభై డిగ్రీలు వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ ప్రాబ్లం చూస్తే ఇవి రెండు శీర్షాభిముఖ కోణాలు కదా. శీర్షాభిముఖ కోణాలు సమానం కాబట్టి ఇది అరవై డిగ్రీలు అయితే ఎక్స్ వాల్యూ కూడా అరవై డిగ్రీలు అవుతుంది. ఓకే, ఇప్పుడు ఇక్కడ ముప్పై, ఇక్కడ అరవై ఉంది. మూడో కోణం ఎంత? ఈ రెండు తొంభై, నూట ఎనభైలో తొంభై పోతే ఇక్కడ వై వచ్చి తొంభై డిగ్రీలు అవుతుంది. ఓకే, ఎక్స్ వాల్యూ అరవై డిగ్రీలు, వై వాల్యూ తొంభై డిగ్రీలు. నెక్స్ట్ చూసామంటే దీన్ని ఈ రెండు శీర్షాభిముఖ కోణాలు కదా, అంటే ఇక్కడ తొంభై అయితే వై వాల్యూ కూడా తొంభైయే. తర్వాత ఇక్కడ ఏం చెప్పారు, ఇటువైపు ఎక్స్ ఇక్కడ కూడా ఎక్స్ అన్నారంటే ఇవి రెండు సమానం అంట. సమానం అంటే ఒక త్రిభుజంలో మూడు కోణాలు మొత్తం నూట ఎనభై డిగ్రీలు, అందులో తొంభై డిగ్రీలు పోయింది. ఇంక ఈ రెండు కలిపితే తొంభై డిగ్రీలు రావాలి. అప్పుడు ఏం చేస్తాం, తొంభై డిగ్రీలని రెండుగా కట్ చేస్తే నలభై ఐదు డిగ్రీలు, నలభై ఐదు డిగ్రీలు అంతే. మళ్ళీ ఈ మూడు కలిపామంటే మనకి నూట ఎనభై డిగ్రీలు వస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఇందులో చూడండి, ఇది ఎక్స్, ఇది ఎక్స్, ఇది ఎక్స్, వాటి విలువ ఎంత అన్నారు. మనకి తెలుసు ఇది రెండు శీర్షాభిముఖ కోణాలని. ఇక్కడ ఎక్స్ అయితే లోపల కూడా ఎక్సే వస్తుంది, ఇక్కడ ఎక్స్ అయితే లోపల కూడా ఎక్సే అవుతుంది, ఇక్కడ ఎక్స్ అయితే లోపల కూడా శీర్షాభిముఖ కోణాలు ఎక్సే కదా. ఇప్పుడు ఈ మూడు ఎక్స్లు కలుపుకుంటే ఎంతకు సమానం కావాలి? నూట ఎనభై డిగ్రీలకు సమానం కావాలి. అంటే నూట ఎనభైని మూడు భాగాలుగా డివైడ్ చేసుకోవాలంటే నూట ఎనభైని మూడుతో భాగిస్తే ఒక్కొక్కటి అరవై డిగ్రీలు వస్తుంది. ఇది అరవై, అరవై, అరవై. ఈ మూడు యాడ్ చేస్తే మళ్ళీ నూట ఎనభై వస్తుంది. ఓకేనా? లాస్ట్ ఇంక రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మ్యాథ్స్ అంటే నాకు చాలా ఇష్టం అన్నట్టు చేయండి, ఖచ్చితంగా మీకు మ్యాథ్స్ ఈజీగా వస్తుంది. ఓకేనా? చాలా ఈజీ. ఒకటో రెండో సూత్రాలు ఉంటుంది, దాన్ని పట్టుకొని మొత్తం చాప్టర్ అంతా డిపెండ్ అయ్యి ఉంటుంది, అంతే. చాలా ఈజీ. నెక్స్ట్ ఇక్కడ చూడండి, త్రిభుజాల రెండు కోణాల కొలతలు క్రింద ఇవ్వబడినాయి, మూడో కోణం కనుక్కోండి అన్నారు. ఇక్కడ రెండు కోణాలు ఇచ్చారు, మూడో కోణం కనుక్కోవాలి. ఈ రెండు కలిపి నూట ఎనభైలో తీసేస్తే మూడో కోణం వస్తుంది. ఈ రెండు కలిపామంటే ఎంత? నూట నలభై అవుతుంది. నూట ఎనభైలో నుంచి నలభై తీసేస్తామంటే నూట నలభై తీస్తే ఇది నలభై డిగ్రీలు వస్తుంది. మూడో కోణం ఎంత అంటే నలభై డిగ్రీలు. ఓకే, నెక్స్ట్ నూట పదహారు డిగ్రీలు నూట ముప్పై అంటే నూట నలభై ఆరు. నూట ఎనభైలో నుంచి తీసేసామంటే ముప్పై నాలుగు డిగ్రీలు. ఇక్కడ వచ్చి మూడో కోణం ముప్పై నాలుగు డిగ్రీలు. ఇక్కడ నలభై ఎనభై ఇచ్చారు, నూట ఇరవై డిగ్రీలు అయింది. నూట ఎనభైలో తీసేసామంటే అరవై డిగ్రీలు. మూడో కోణం ఎంత అంటే అరవై డిగ్రీలు. ఫోర్త్ ప్రాబ్లం చూస్తే ఒక లంబకోణ త్రిభుజంలో ఒక అల్పకోణం ముప్పై డిగ్రీలైన రెండవ అల్పకోణం ఎంత అన్నారు. ఇక్కడ లంబకోణ త్రిభుజంలో అంటే లంబకోణంలో ఆల్రెడీ ఒక లంబకోణం ఉన్నట్టు తొంభై డిగ్రీలు, ఒక అల్పకోణం ముప్పై డిగ్రీలు ఇచ్చారు, ఇంకొకటి ఎంత అన్నారు. తొంభై డిగ్రీలు ప్లస్ ముప్పై డిగ్రీలు ఎంత? నూట ఇరవై డిగ్రీలు. నూట ఎనభైలో నుంచి నూట ఇరవై తీసేస్తే అరవై. ఇంకొక అల్పకోణం ఎంత అంటే అరవై డిగ్రీలు. ఓకేనా? మీకు అర్థమై ఉంటే, మీకు ఈ వీడియో యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి. ఓకేనా? లైక్ చేయడం వల్ల మీకు వచ్చిన నష్టమేం లేదు. ఎందుకో చాలామంది వీడియో చూస్తారు కానీ లైక్ చేయడానికి ఇబ్బంది పడతారు. లైక్ చేయండి. ఓకేనా? All the best all of you. బాగా ప్రాక్టీస్ చేయండి. ఈ బొమ్మలన్నీ కూడా గీసి చూడడం కంటే కూడా ప్రాక్టీస్ చేస్తే ఎక్కువ రోజులు గుర్తుంటుంది. ఓకేనా? ఈ బొమ్మలన్నీ గీసి మీరే ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. ఓకేనా? All the best all of you.